నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిళం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి పర్వదినాల సందర్భంగా భక్త జనసంద్రంగా మారింది. వణికించే చలిని కూడా లెక్క చేయకుండా వేలాది మంది భక్తులు శ్రీవారి దర్శనానికి తరలివచ్చారు. దిగువ అహోబిళంలో శ్రీ ప్రహ్లాద వరదస్వామి వారు శ్రీదేవి భూదేవి అమ్మవారితో, ఎగువ అహోబిళంలో శ్రీ జ్వాలా నరసింహస్వామి వారు చెంచులక్ష్మి అమ్మవారితో ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున 4 గంటలకు వైకుంఠ ఉత్తర ద్వారాలు తెరిచి క్యూ లైన్ల గుండా గోవిందనామ స్మరణ మధ్య భక్తులకు దర్శనభాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ శాఖ గట్టి భద్రతా ఏర్పాట్లు చేసింది. రూరల్ సీఐ బివి రమణ తెలిపిన వివరాల ప్రకారం ఎగువ, దిగువ అహోబిళం ప్రాంతాల్లో సుమారు 70 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఎగువ అహోబిళానికి వాహనాల్లో వచ్చే భక్తుల కోసం కారంజ నరసింహస్వామి ఆలయం వద్ద వాహనాల పార్కింగ్ సదుపాయం కల్పించారు. పోలీస్ శాఖ చర్యలతో పర్వదినం ప్రశాంతంగా కొనసాగింది.
నమస్కారం అండి. అహోబిలం క్షేత్రం ఈరోజు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని పోలీస్ పరంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం 3 గంటల నుంచే భక్తులు క్యూలో నుండి అందరూ పవిత్రంగా ఈ ముక్కోటి ఏకాదశి అహోబిల నరసింహస్వామిని సందర్శించుకొని వెళ్తున్నారు. అదేవిధంగా ఎగువ అహోబిలంలో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. 4 మంది కానిస్టేబుల్, 5 మంది ఆఫీసర్లు, మొత్తం 70 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంతా ప్రశాంతంగా జరుపుకుని భక్తులందరూ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.